గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రులకు నమస్కారం. నేను doctor Bhimireddy Anjan Reddy, state president, గ్రామ వార్డు సచివాలయ employees association thirteen bar twenty twenty. ఈరోజు ఏపీ సెక్రటేరియట్లో గౌరవ మంత్రివర్యులు మరియు గ్రామ వార్డు సచివాలయ శాఖకు సంబంధించిన అధికారుల సమక్షంలో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఉన్న వివిధ ఉద్యోగ సంఘాలతో సమావేశం నిర్వహించారు. అది మీ అందరికీ కూడా తెలిసిందే. అయితే ఈ సమావేశంలో రేషనలైజేషన్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న తరుణంలో ఆ రేషనలైజేషన్ ప్రక్రియ విధి విధానాలు ఏంటి, అదేవిధంగా దీని ఉద్యోగుల్లో ఈ ప్రక్రియ పట్ల ఉన్నటువంటి అనుమానాలు ఇవన్నీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేశాం. అదేవిధంగా ప్రతి శాఖకు సంబంధించిన జాబ్ చార్ట్, స్పష్టమైన జాబ్ చార్ట్ ఉండాలని, యా శాఖకు సంబంధించిన వారు వారి వారి లైన్ డిపార్ట్మెంట్ పరిధిలో పనిచేసే విధంగా, అదేవిధంగా డీడీఓ పవర్ కూడా లైన్ డిపార్ట్మెంట్కి ఇచ్చినట్లయితే ఆ లైన్ ఉద్యోగులు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా వారు సక్రమంగా పనిచేసి ప్రజలకు మరింత మంచి సేవలు అందించే అవకాశం ఉందని కూడా తెలియజేశాం. అదేవిధంగా ప్రతి శాఖకు మనం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలోకి వచ్చి ఐదున్నర సంవత్సరం అవుతున్నప్పుడు కూడా ఈ ఉద్యోగాలు వచ్చి కొన్ని శాఖలకు ఇప్పటికి కూడా సర్వీస్ రూల్స్ లేవు, కొన్ని శాఖలు ఇప్పటికి కూడా ప్రమోషన్ ఛానల్స్ లేవు. కాబట్టి ఈ ఉదాసీన వైఖరి మంచిది కాదు. ప్రతి శాఖకు స్పష్టమైన సర్వీస్ రూల్స్ ఉండాలి, విద్యావంతులైన ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకు ప్రమోషన్స్ కల్పించాలి అని కోరాం. అదేవిధంగా కనీసం జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఇవ్వాలని కూడా అడిగాం. ఇక ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్ఫర్స్ విషయానికి వస్తే మన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో గత చాలా కాలం నుంచి కూడా ఈ ట్రాన్స్ఫర్స్ అన్నవి ఒక అడుగు ముందుకి నాలుగు అడుగులు వెనక్కు అన్న విధంగా ఉంది. కాబట్టి ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా, ఎటువంటి ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా, ఎటువంటి అక్రమాలకు తావు లేకుండా ఖచ్చితంగా ఒక క్లియర్గా కౌన్సిలింగ్ లాగా నిర్వహించి పారదర్శకంగా ఈ బదిలీలు చేపట్టాలని కోరాం. అదేవిధంగా అంతర్జిల్లాల బదిలీలు గతంలో ఒకసారి అవకాశం ఇచ్చినప్పటికీ అది చాలా స్వల్పంగా మాత్రమే లబ్ధి చేకూరింది. ఇంకా చాలామంది వేరే జిల్లాల్లో ఉంటూ కూడా వాళ్ళ కుటుంబాలకు దూరంగా ఉంటున్నారు. కాబట్టి ఒకసారిగా వీళ్ళందరికీ కూడా అంతర్జిల్లాల బదిలీలు కూడా అవకాశం ఇవ్వాలని కోరడం జరిగింది. అదేవిధంగా ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యమైనటువంటి ఆ తొమ్మిది నెలల కాలానికి సంబంధించినటువంటి అరియర్స్ ఇవ్వాలి, నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి, అదేవిధంగా జూ కనీసం జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని గట్టిగా కోరాం. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పట్ల కొంతమంది అధికారులు అవలంబిస్తున్నటువంటి విధానాలు, ఆ వేధింపులను అరికట్టాలని ప్రభుత్వాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాం. ఇక క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్ళినప్పుడు అవసరమైన ఆ టీఏలు కానీ ఆ ట్రావెలింగ్ అలవెన్స్లు కూడా చెల్లించాలని కోరాం. వీటన్నిటిని వీటన్నిటితో పాటు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే వచ్చినటువంటి చాలా ఉద్యోగ సంఘాలు అక్కడ ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే లైన్ డిపార్ట్మెంట్లో పని పనిచేయాలి, ప్రమోషన్ ఛానల్స్ ఇవ్వాలి, ఒకవేళ ఈ రేషనలైజేషన్ ప్రక్రియనే ఖచ్చితంగా చేయాలని అనుకున్నప్పుడు ఆయా శాఖలకు సంబంధించిన వారు ఏ ఏ శాఖలో వారిని సర్దుబాటు చేయొచ్చు అనేది కూడా అక్కడ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. సో అయితే ఇక్కడ ఒక విషయం మాత్రం కొంచెం చెప్పక తప్పదు. ఈరోజు ఆ సమావేశానికి ఎన్ని ఉద్యోగ సంఘాలు, దాదాపు ముప్పై నలభై సంఘాల కంటే ఎక్కువ అంటారు. ఒక్కొక్క ఇండివిజువల్ డిపార్ట్మెంట్ నుంచే మూడు నాలుగు సంఘాలు వచ్చాయి. మేము మేము స్టేట్ ప్రెసిడెంట్ అంటే మేము చెప్పింది చేయాలి, ఈ విధంగా ఉండడం వల్ల వాళ్ళకు కూడా ఒకటి అర్థమై ఉంటుంది. ఇక్కడ ఈ సమావేశంలో నాకైతే కొంత అసంతృప్తిగా ఉంది. అందుకు కారణం అధికారులు, ప్రభుత్వ పెద్దలు కాదు, మన ఉద్యోగ సంఘాల వారే. ఒకరి మీద ఒకరు పోటాపోటీగా సరే చెప్పేసి అంటే అలా కాదు, మేము మాత్రమే కష్టపడుతున్నాం, మాకు మాత్రమే బ్రహ్మాండం విపరీతమైన ఒత్తిడి ఉంది, పని ఉంది, మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి కోరడం తప్పు కాదు. కానీ మనలో ఇంత అనైక్యత ఉంటే కొన్ని కొన్ని సాధించుకునే క్రమంలో భవిష్యత్తులో మనం ఇంకా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదేమో అని అనిపించింది. ఎనీహో, ఈరోజు ఈ రేషనలైజేషన్ ప్రక్రియ గురించి స్పష్టత ఏమైనా వచ్చిందంటే మంత్రి గారితో ఒకటే అష్యూరెన్స్ ఇచ్చారు, ఎవరికి ఇబ్బంది కలదు, ఎవరి ఉద్యోగాలు పోవు, అందరూ కూడా ఉంటారు, మిమ్మల్ని ఇంకా మరికొంత మంచి వాతావరణంలో పనిచేసుకునే విధంగానే విధానాలు రూపొందిస్తాం, తప్పకుండా వాటికి మీకు ఎవరికి ఇబ్బంది కలగదని హామీ మాత్రమే ఇచ్చారు. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఒకప్పుడు మేము ఏదైనా ఒక విషయం తీసుకెళ్ళినప్పుడు వెళ్ళి ప్రభుత్వ పెద్దల దగ్గర కూర్చోనప్పుడు మాట్లాడినప్పుడు మీ అందరు మన ఉద్యోగులందరి దగ్గర ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అన్నీ మనం క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులను వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు సౌదంగా వినేవాళ్ళు, ఇది సాధ్యమవుతుంది, ఇది ఇది ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది అని క్లియర్గా చెప్పేవాళ్ళు. ఒకటి రెండు సార్లు మనం ఫాలో అప్ చేసేవాళ్ళం, ఆ సమస్యను పరిష్కరించూ వచ్చాం. అలా చేసుకుంటూ వస్తేనే zero one zero head of account కింద శాలరీస్ అయితేనేమి, అదేవిధంగా మహిళలకు ప్రసూతి సెలవులు అయితేనేమి, ఈవెన్ ప్రొవిషన్ డిక్లరేషన్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఎంతో కొంత మనం సాధించుకోగలేం. కానీ ఈరోజు చూస్తే ఎన్ని దాదాపు ముప్పై ముప్పై ఐదు సంఘాలు అలాగ వచ్చి ఒక్కొక్క ఇండివిజువల్ డిపార్ట్మెంట్ నుంచి మూడు నాలుగు సంఘాలు వచ్చి మేము మా మా మేము చెప్పింది చేయాలి, మాకు ఇది మేము మాత్రమే చేస్తున్నామని అక్కడ ప్రజెంట్ చేసిన విధానము కొంత నాకైతే అసంతృప్తిని అనిపించింది. దీన్ని బట్టి ప్రభుత్వ పెద్దలకు కానీ అధికారులకు కానీ ఏమర్థమైందంటే వీళ్ళలో ఎన్ని సంఘాలు ఉన్నాయి, వీళ్ళలో ఐకమత్యం లేదు అన్నారు. సరైన మంత్రివర్యులే అన్నారు, మీరందరూ ఫస్ట్ ఐకమత్యంగా ఉండండి, ఏ సమస్య వచ్చినా తీసుకురండి అన్నారు. ఎందుకంటే అది చూసిన తర్వాత వాళ్ళు కూడా అర్థమైపోయి ఉంటుంది వీళ్ళలో ఐకమత్యం లేదు అని. ఇలా ఉంటే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు మరి మనం రావాల్సినవి కానీ కావాల్సినవి కానీ అడగడంలో కానీ సాధించుకోవడంలో కానీ ఇబ్బంది పడతాము అన్న అనుమానం అయితే నాకు కలిగింది. ఇప్పటికైనా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ ఒక తాటి మీద ఉండి దాన్ని ఏదైనా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సాధించుకోవాలి తప్ప ఎన్ని సంఘాలు ఎన్ని పుట్టగొడుగుల్లాగా అసలు ఇన్ని సంఘాలు ఉన్నాయనే విషయం చూస్తే ఆశ్చర్యం అవుతుంది. సో అలా కాకుండా ఐకమత్యంగా ఉంటేనే సాధించుకోగలిగాం. ఇంకా రేషనలైజేషన్ ప్రక్రియ గురించి ఈరోజు మనం చెప్పింది అయితే వాళ్ళు చాలా ఓపికగా విన్నారు. ఎవరికి ఉద్యోగాలు పోవు, ఉన్నదానికంటే మంచి వాతావరణంలో మీరు పనిచేసుకునే విధంగానే మేము అవకాశాలు కల్పిస్తున్నాము అని చెప్పారు. అంతకు తప్ప ఈ సమావేశంలో ఇక ఏదో జరిగేది మీడియా ముందు వచ్చి ఎవరో ఎన్నెన్ని మాట ఎన్నైనా మాట్లాడచ్చు మనం, అలా కాదు, వాస్తవ పరిస్థితి అయితే ఇవి. Okay, thank you thank you very much.